Prabhas and Amitabh Bachchan ఇద్దరూ కలిసి నటించిన కల్కి పార్ట్ వన్ మూవీ ఎంత పెద్ద హిట్ అయిందో అందరికీ తెలుసు. పార్ట్ వన్ మూవీ ఆ చూసిన తర్వాత పార్ట్ టూ మూవీ అంటే కల్కి పార్ట్ టూ మూవీ మీద హైప్ అనేది చాలా పెరగడం జరిగింది. ఇందులో దీపికా పదుకొనే మంచి కీ రోల్ ప్లే చేయడం కూడా జరిగింది. కానీ కల్కి పార్ట్ టూ నుండి దీపికా పదుకునేని తీసేస్తున్నట్టు వైజయంతి ఫిలిమ్స్ వాళ్ళు అఫీషియల్గా సోషల్ మీడియాలో పోస్టు చేయడం జరిగింది. రీజన్స్ ఏంటి అంటే, దీపికా పదుకొనే మూడు కండిషన్లు పెట్టిందంట. తన మేకప్ ఆర్టిస్టులు ఎవరైతే ఉంటారో ఇరవై ఐదు మందికి లగ్జరీ హోటల్స్లో స్టే ఇవ్వాలి అని, ట్వంటీ ఫైవ్ పర్సంటేజు రెమ్యూనరేషన్ పెంచాలి అని, ఒక రోజుకి ఐదు నుండి ఏడు గంటలే మాత్రం వర్క్ చేస్తానని చెప్పేసి ఆమె కండిషన్లు పెట్టడం జరిగింది. ఫస్ట్ రెండింటికి వైజయంతి ఫిలిమ్స్ ఒప్పుకున్నా కూడా మూడో వాటికి ఫైవ్ టు సెవెన్ అవర్సే పనిచేయడం దాని గురించి వైజయంతి ఫిలిమ్స్ వారు ఒప్పుకోక దీపికా పదుకొనే గారిని రిమూవ్ చేయడం జరిగింది. వైజయంతి ఫిలిమ్స్ నుండి అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చిన తర్వాత దీపికా పదుకొనే గారు మిడిల్ ఫింగర్ చూపించి పోస్టు రీపోస్టు చేయడం అనేది చర్చనీయాంశంగా మారింది. అయితే ఈ పోస్టుని వైజయంతి ఫిలిమ్స్కి, కల్కిలో నటించిన ప్రభాస్కి ఇండైరెక్ట్గా చూపిస్తున్నట్టు ప్రభాస్ ఫ్యాన్స్ అనుకొని దీపికా పదుకొనే ఫ్యాన్స్ పేజ్తో ఫ్యాన్ వార్ చేయడం జరుగుతుంది.